జరుగుతున్నటువంటి ఒక్కొక్క ప్రయత్నం ఇక్కడ కనిపిస్తోంది. సో దీన్ని ఒక అన్యాయం జరుగుతోంది, జాతికి అన్యాయం జరుగుతోంది అన్నది కూడా విశ్లేషకుల నుంచి ఈరోజు ఉదయం నుంచి వినిపిస్తున్నటువంటి మాట. ఏం చెప్తారు పాయల శంకర్ గారు?
ఇప్పుడు వీళ్ళ కథ ఏమైందంటే ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు అసలు delimitation గురించి ఇంకా పూర్తిగా విధి విధానాలు ఎక్కడ కూడా ఖరారు కాలేదు. భారత ప్రభుత్వం ఎక్కడ కూడా అధికారికంగా విధి విధానాలను ఖరారు చేయలేదు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించమని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రంలో పరిపాలించిన పార్టీ ఈరోజు తమిళనాడుకి వెళ్ళి చెన్నైలో ఉన్నటువంటి మీటింగ్ లో delimitation మీద మాట్లాడే ప్రయత్నం చేస్తున్నది. అదేవిధంగా అక్కడ తమిళనాడు రాష్ట్రంలో వచ్చే సంవత్సరం ఎన్నికలు జరిగే అవకాశం ఉంది.
బట్ 2026 delimitation కి దగ్గరగా ఉంది, జరగబోతోంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే సిద్ధాంతాన్ని తీసుకొస్తున్నారు. సెంట్రల్ విస్టా కూడా సిద్ధం చేసి పెట్టారు 1000 మంది కూర్చోవడానికి. సో ఇవన్నీ delimitation జరగబోతున్నాయని వాటికి సంకేతమే కదా.
ఇప్పుడు ఒక విషయం అండి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే స్పష్టంగా అధికారికంగా ఏవైనా ఫిగర్స్ వచ్చిన తర్వాత దాని మీద మాట్లాడితే బాగుంటుంది. అసలు delimitation పద్ధతి ఏ రాష్ట్రము దాని ఏ ప్రాతిపాదికన ఇంకా ప్రక్రియనే మొదలు కాలేదు. ప్రక్రియ మొదలు కాకుండానే భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క విషయం అండి, ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే స్టాలిన్ పార్టీ గతంలో కూడా 2024 కన్నా ముందు అనేక అంశాల మీద మాట్లాడింది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో రావడం ఆపగలిగిందా? ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రకంగానే మాట్లాడింది. ఈరోజు దేశం గురించి గొప్పగా ఆలోచిస్తూ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశ నాయకత్వం కావాలని కోరుకుంటున్నటువంటి సమయంలో ఎక్కడో ఏ మూలనో ఉన్నటువంటి మన ఆర్థిక వ్యవస్థ ఈరోజు 5వ స్థానానికి వచ్చినటువంటి ఈ సందర్భంలో దేశ గౌరవాన్ని పెంచే విధంగా మాట్లాడాలా తప్పితే ఈ రిఫార్మ్స్ వచ్చినప్పుడు తప్పకుండా అన్ని పార్టీలతో చర్చిస్తారు, అన్ని పార్టీలతో మాట్లాడతారు.
అన్ని పార్టీలతో చర్చించాలి పాయల్ శంకర్ గారు, అన్ని రాష్ట్రాల అభిప్రాయాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. బట్ ఇంత జరుగుతున్నటువంటి క్రమంలో ఒకవైపు అఖిలపక్ష సమావేశం జరుగుతోంది, పార్టీలకు అతీతంగా ఒక సిద్ధాంతం మీద చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఎందుకు భారతీయ జనతా పార్టీ అక్కడికి వెళ్ళి నల్ల జెండాలు చేతులు బట్టి నిరసన తెలపాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? సో కేంద్రంతో మాట్లాడుతూ మీరు చాలా హుందాగా మాట్లాడుతున్నారు, ఇంకా ఆలు లేదు సూలు లేదు, ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారు, దానికి ఇంకా సమయం పట్టొచ్చు, అవసరమైతే కేంద్రంతో మేము మాట్లాడతాం, మా స్టాండ్ ఏంటో కూడా మేము చెప్తాం, నష్టపోకుండా చూడాలన్నటువంటి కమెంట్ ఇవ్వకుండా ఈ నిరసనలు చేస్తే మీరు ప్రజల్లో ఈరోజు ఒక శత్రువుగా మిగిలిపోరా?
ఇప్పుడు ఒక విషయం అండి, ప్రక్రియ మొదలు పెట్టకుండానే మాకు అన్యాయం చేస్తున్నారు అని మీరు వాళ్ళు మాట్లాడితే దానికి మేము ఏం సమాధానం చెప్తాము? ఈరోజు స్టాలిన్ అనే నాయకుడు ఏ రకంగా ఎంత దుర్మార్గంగా మాటలు మాట్లాడతాడో మీకు తెలుసు కదా.
ఈ దేశంలో ఉన్నటువంటి tamil nadu రాష్ట్రాన్ని ఈ దేశానికి సంబంధం లేదనే విధంగా అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి తీరు ఉన్నది. ఈ దేశాన్ని అవమానపరిచే విధంగా, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడేటటువంటి స్టాలిన్ మాటలకు మేము ఎక్కువ విలువ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ఏ మూలకున్న ప్రజానికమైనా సరే అన్ని రకాలుగా బాగుండాలని కోరుకుంటాము. ఈ రీజనల్ పార్టీలు ఆలోచిస్తున్నట్టు భారతీయ జనతా పార్టీ ఆలోచన ఉండదు.
మీరు అడగాలనుకుంటున్నారు? రైట్.
ఈ భారతదేశంలో మూలన ఉన్న
పాయల్ శంకర్ గారు, ఇందాక డిబేట్ లో అయినటువంటి పరిస్థితి ఏంటంటే, ఇందాక కొన్ని ప్రశ్నలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అడిగితే భారతీయ జనతా పార్టీ నాయకులు లైవ్ లోంచి కూడా వెళ్ళిపోవడం జరిగింది. సో ఒక్కసారి you wanna ask you again మళ్ళీ ఖచ్చితంగా కాంబోజ్ వెంకటేశ్వర్
చెప్పండి, నన్ను అడగమని నేను చెప్తా. నేను వాళ్ళు ఎవరో ఏ నాయకులు నన్ను అడగమని నేను చెప్తా.
గుడ్ ఈవినింగ్ శంకర్ ఎమ్మెల్యే గారు, నమస్తే.
గారు,
చెప్పండి చెప్పండి, ఎవరన్నా మాట్లాడేది
ఇప్పుడు నా పేరు కాంబోజి వెంకటేశ్వర్లు అన్న.
చెప్పన్నా.
ఏం లే, ఇక్కడ గొడవ పార్టీల గొడవ కాదన్న, ఇది delimitation సౌత్ ఇండియాకు అన్యాయం జరుగుతున్న అంశము. నెక్స్ట్ 2026 ఫిబ్రవరిలో delimitation కమిటీ కూర్చుంటుంది. ఆ కమిటీ నిర్ణయించిన తర్వాత మనం ఏం చేయలేము. దానికి అనుగుణంగా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ వివిధ ప్రాంతీయ పార్టీలు కానీ ఈరోజు చర్చించుకుంటేనే ఈ సౌత్ ఇండియాలో ఉన్న రాష్ట్రాలకు మేలు జరుగుతున్న అంశం మీదనే చెప్పాలి తప్ప వాళ్ళు స్టాలిన్ గారు, వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ అని అంటారు.
ఒకటేనా, ఒక ప్రక్రియ మొదలుగాక ముందే ఒక పార్టీ మీద దుమ్మెత్తిపోయడం, పార్టీ మీద విషం కక్కడం, ఈ రకమైనటువంటి ఆలోచనతో మాట్లాడుతున్నటువంటి తీరును చూస్తేనే దాంట్లో రాజకీయాలు ఎంత బలంగా ఇమిడి ఉన్నాయో అర్థమవుతాయి మనకు. ఈరోజు మాట్లాడేటప్పుడు ఒక విషయం అండి, కమిటీ కూర్చున్నది, కూర్చున్న తర్వాత ఏమి చేయాలన్నమాట అయినటువంటి చట్టాల్ని మారుస్తున్నారు కదా. ఈ దేశానికి అవసరమైనటువంటి చట్టాల్ని మార్చుకుంటున్నప్పుడు ఈ దేశానికి ఏ విషయం అయితే బాగుంటుందో అందరు గురించి పార్లమెంట్ లో నిర్ణయాలు జరుగుతున్నప్పుడు ఈ విషయం మీద ఇంకా అసలు కూలకంగా చర్చనే లేదు కదా. ప్రాథమిక చర్చలోనే విష బీజాలు నాటే ప్రయత్నం చేస్తే ఒక్క విషయం అంటే ఈ దేశం అంతా కూడా ఒక్కటి.
అంటే విష బీజాలు కంటే కూడా కొంత భయంలోకి వెళ్ళిపోతున్నారని కూడా అనుకోవాలి. ఎందుకంటే ఒకవేళ జనాభా ప్రాతిపదికన delimitation జరిగితే దక్షిణాదికి అన్యాయం జరగబోతుంది.
మీకు ఒక విషయం చెప్తా అండి,
ఎందుకంటే కుటుంబ నియంత్రణలో జనాభా కంట్రోల్ చేయడంలో దక్షిణాది విజయవంతంగా సక్సెస్ అయింది.
నేను ఒక విషయం చెప్తా, నేను ఒక విషయం చెప్తా,
ఎక్కడ కూడా కనీసం పారితోషికం లేదు, ఒక కనీసం గుర్తింపు కూడా లేదు, కనీసం కొంత ఎక్స్ట్రా ఫండ్స్ కూడా లేవు.
నేను ఒక విషయం చెప్తా, నేను ఒక విషయం చెప్తా. చాలా సందర్భాల్లో చాలా రాష్ట్రాల నాయకులు, వివిధ పార్టీల వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. మన రాష్ట్రంలో ఒక 50 ఎంపీలు ఉంటే బాగుంటది, మన కేంద్రం మన కంట్రోల్ ఉంటది అంటారు. ఇంకో తీరు మాట్లాడతారు. మీకు ఒక విషయం చెప్తా, ఒక ఎంపీ ఉన్న రాష్ట్రానికి కూడా గొప్పగా కేంద్రం సాయం చేసింది, ఇద్దరు ఎంపీలు ఉన్నటువంటి రాష్ట్రానికి కూడా కేంద్రం గొప్పగా సాయం చేసింది. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆలోచన మొత్తం దేశం బాగుండాలని ఆలోచిస్తారు. ఇంకా ఏమీ జరగలేదు. tamil nadu రాజకీయాల గురించి నేను ఇంకా మిగతా ఫోన్ లైన్ లో మీకున్నా, నేను లైవ్ లో స్టూడియోలో ఉంటే మీకు ఇంకా అన్ని విషయాలు నేను మాట్లాడుతుంటే వాళ్ళు విష బీజాలు నాటేటటువంటి ప్రయత్నమే చేస్తున్నారు కొందరు నాయకులు. గతంలో ఏం మాట్లాడిందో మీకు తెలుసు.
ఒక నిమిషం శంకర్ గారు, 1 సెకండ్. బండారు రామ్మోహన్ గారు ఉన్నారు మనతో పాటు, రాజకీయ విశ్లేషకులు. ఆయన మిమ్మల్ని క్వశ్చన్ అడగాలనుకుంటున్నారు. రామారావు గారు.
ఏం లేదు సార్, శంకర్ గారు నమస్కారం. మీకు మీ గురించి ఒక 4-5 వీడియోలు కూడా చేశాను. బ్రహ్మాండంగా మాట్లాడుతున్న అసెంబ్లీలో కొత్త సభ్యులైనా అని చెప్పి నేను బాగా అభినందిస్తున్నాను సార్, మీకు అభినందనలు. ఒకటి ఏంటంటే ఇక్కడ రాజకీయం మీరు అన్నది చాలా కరెక్ట్. రాజకీయ విభేదాలు పెట్టుకొని స్టాలిన్ మీరు తిట్టడము, మిమ్మల్ని ఏమో స్టాలిన్ లేకుంటే కాంగ్రెస్ పార్టీ తిట్టడం సరైనది కాదు. ఇప్పుడు మెడ మీద కత్తి వేలాడుతుంది సార్.
పాయింట్.
మీరు అన్నది 2026లో delimitation జరగాలి కదా. మనకు 2021 చట్టం ప్రకారం ఏముందంటే delimitation లో 2026లో delimitation జరగాలని ఉన్నది. మీరు జనాభా లెక్కలు చేయలేదు. ఇంకా జనాభా లెక్కలు చేసినాక delimitation ప్రక్రియ మొదలు కావాల్సిందే కదా. మీరు మహిళా రిజర్వేషన్లు కూడా దానికి ముడిపెట్టారు. మహిళా రిజర్వేషన్ బిల్లులో మన మోడీ గారు స్పష్టంగా చెప్పారు, మీరు delimitation అయినాక మహిళా రిజర్వేషన్ పెంచుతామన్నారు. మూడు ఇంటర్లింక్ ఉంది కదా. నేను ఒకటే అడుగుతున్నాను, delimitation లో జనాభా ప్రాతిపదికన జరిగితే నష్టం జరుగుతుందని వాజ్పేయి గారు గతంలో ఇందిరాగాంధీ గారు చేసినప్పుడు 71లో నష్టం జరిగింది.
అవును
ఆ ముమ్మడి ఆంధ్రప్రదేశ్ 43 సీట్లు ఉంటే ఒక సీటు పోయింది. తమిళనాడులో 41 ఉంటే 2 సీట్లు పోయినాయి, కేరళలో 2 పోయినాయి. ఇట్లా చూసుకుంటే అట్లా కాకుండా ఉండాలంటే వాజ్పేయి గారు అనుసరించిన పద్ధతి కరెక్ట్ ఉన్నది కదా. 2001లో delimitation లో స్పష్టంగా చెప్పిండు ఆయన. ఏమన్నాడు, ఈ అన్యాయం జరగొద్దంటే 71 జనాభా లెక్కల ప్రకారం ఉన్న సీట్లు అట్లా ఉంచుతాం, with in the state delimitation చేద్దామన్నారు. ఆ మాటను మీరు మోడీ గారితో చెప్పించండి, మీ అందరూ సంతోషపడి చప్పట్లు కొడతాం, సమస్య ఉన్నది. ఇప్పుడు delimitation లో నిజంగానే 2011 కానీ 2021 జరగలే కానీ వచ్చే జనాభా లెక్కలు తీసుకుంటే దక్షిణ భారతదేశం 35 సీట్లు నష్టపోద్దండి. దక్షిణ భారతదేశం ఒకటే కాదు, పంచాయతీ దక్షిణం ఉత్తరానికి కూడా కాదు, పశ్చిమ బెంగాల్ 4 పోతాయి, హర్యానా 1 పోతుంది, పంజాబ్ 1 పోతుంది, మహారాష్ట్రలో 3 సీట్లు పోతాయి.
అవును
మరి అటువంటి అప్పుడు ఒక్క దక్షిణ ఉత్తర భారతదేశంలో కాదు ఇది అంటున్నా నేను. గతంలో మీ పవన్ కళ్యాణ్ మాట్లాడినట్టు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మాట్లాడతలేము.
పాయింట్.
మేము స్పష్టంగా చెప్తున్నాం, delimitation లో సీట్లు తగ్గవే అని అమిత్ షా చెప్పారు. నాకు చాలా ఊరట అనిపించింది. కానీ సీట్లు పెరిగాయి కదా, అక్కడ పెరిగితే ఇక్కడ పెరిగాయి కదా అని నేను అంటున్నాను. అందుకని 50% సీట్లు పెంచండి, ఉన్న సీట్లలో 50 పెంచండి. 80 ఉత్తరప్రదేశ్ 85 120 అవుతాయి, మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 40 ఉంటే 60 అవుతాయి, నష్టమే లేదంటున్నాను. కానీ అది కాకుండా జనాభా ప్రతిపదిక కనుక తీసుకుంటే జరిగే నష్టాన్ని ప్రమాద గంటికలు మోగుతున్నాయి అంటున్నాను. 2026లో తమిళనాడు ఎలక్షన్స్ వస్తాయా?
అవును
అవైతే మీరు delimitation దానికి మంచి రాదు.
మీకు ఒక
రైట్.
కనుక ఒక్క మాట సార్, మీరు మాకు ఊరట కల్పించండి అయ్యా.
విషయం
మీరు బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారం ఉంది, మీరు మాకు ఊరట కల్పించండి.
చెప్పండి.
గతంలో వాజ్పేయి చేసిన దాన్ని పాటిస్తామంటే అసలు ఈ మీటింగ్లు ఏముండవు
మీకు ఒక విషయం చెప్తా. నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పార్లమెంట్ లో జరిగినటువంటి అనేక చట్టాల మీద ఈ రోజు మాట్లాడుతున్నటువంటి పార్టీలు గిట్లనే మాట్లాడినాయి.
సార్. సార్.
370 ఆర్టికల్ ను ఎత్తేస్తామంటే ఆ రోజు ఈ రాజకీయ పార్టీలే మాట్లాడినాయి. మైనార్టీల హక్కులు హరిస్తారా, ఎట్లా సాధ్యమవుతుంది, ఎక్కడ ఏ రాజ్యాంగం చెప్తున్నాయని చెప్పారు. 370 ఆర్టికల్ ఎత్తేసేటప్పుడు కూడా ఈ రకమైనటువంటి మాటలే మాట్లాడిండ్రు. మహిళ ఇప్పుడు దీంట్లో త్రిబుల్ తలాక్ బిల్లు, త్రిబుల్ తలాక్ అప్పుడు కూడా మేము అక్కడ ఉన్నటువంటి ముస్లిం మహిళల గురించి ఆలోచించి భారతీయ జనతా పార్టీ త్రిబుల్ తలాక్ బిల్లును తీసుకొస్తే కూడా ఈ రకమైనటువంటి మాటలే మాట్లాడిండ్రు. అదేవిధంగా మహిళా బిల్లు విషయంలో కూడా అనేకమైనటువంటి మాటలు ఈ రకంగానే ఈ పార్టీలు ఈ రోజు ఏ పార్టీలు అయితే మాట్లాడుతున్నాయో ఆ పార్టీలన్నీ కూడా గిట్లనే మాట్లాడినాయి. అందుకే మేము ఏమంటున్నామనంటే ఇంకా ఏం మొదలే కాలేదు.
మీరు ప్రజల్లో అనేక రకమైనటువంటి ఆందోళన వెలిపించే విధంగా మీ ప్రసంగాలు ఎందుకుంటున్నాయి? దీంట్లో రాజకీయ లబ్ధి పొందాలని కొన్ని రాజకీయ పార్టీలు ఆలోచిస్తున్నాయి.
బట్ శంకర్ గారు ఇంకా మొదలు కాలేదని మీరంటున్నారు, రాబోయే కాలంలో జరగబోయేది అంచనా వేస్తూ జరుగుతున్నటువంటి చర్చలు ఇవి. ఒక రాష్ట్రం tamil nadu స్టాలినా, లేదంటే ఒక రాష్ట్రం రేవంత్ రెడ్డి, ఒక రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి లేక అనేది పక్కన పెడితే ఒక దేశంలో సగభాగం మొత్తం కూడా ఒక భయాందోళనలో ఉన్నారు.
అది కాదండి.
దక్షిణాది మెడపైన కత్తి పెట్టారు అన్నది ఈ రోజు వినిపిస్తాం. సో దీనికి భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు మీరున్నారు, కేంద్రంలో మీరున్నారు, మీరు ఒక భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది.
ఇది పూర్తిగా అవాస్తవం, ఇది పూర్తిగా అవాస్తవం, ఇది పూర్తిగా అవాస్తవం. ఎక్కడా కూడా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం చేసే దిశగా భారతీయ జనతా పార్టీ ఏ అడుగు వేయదు, ఆ అడుగులు వేయాలన్నటువంటి ఆలోచన కూడా లేదు. భారతదేశం మొత్తం కూడా ఒకటే భారతీయ జనతా పార్టీకి. మీకు ఒక్క విషయం చెప్పిన, చిట్ట చివరి గ్రామం కూడా లబ్ధి పొందాలా, చిట్ట చివరి గ్రామం కూడా బాగుండాలని ఆలోచించేటటువంటి పార్టీ. ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి అన్యాయం చేయాలని మేము అటువంటి ఆలోచనతో ఉండము. ఈ మిగతా రాజకీయ పార్టీలు శవాల మీద పేలాలు ఏరుకుంటాయి. ఎక్కడ ఏ అవకాశం దొరుకుతుందా అని వీళ్ళు కాచి కూర్చుంటారు. నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి అంతర్జాతీయ ఇమేజ్ని తగ్గించాలని ఆలోచిస్తున్నారు. రకరకాల రాజకీయాలు చేసేటటువంటి ఈ పార్టీలు మాట్లాడుతున్నాయి. అందుకే ప్రజలంతా కూడా అర్థం చేసుకున్నారు. 2024 కన్నా ముందు ఇదే రకమైనటువంటి మాటలు మాట్లాడేది, 2019 కన్నా ముందు ఇట్లనే మాట్లాడిండ్రు. రేపు ఎన్నికల సందర్భంగా ఎన్నికలు ఎక్కువ సార్లు జరిగితే ప్రజా నష్టం వృధా అవుతున్నది, పరిపాలన సరైన రీతిలో జరుగుతలేదు, దానికి ఒక సొల్యూషన్ వెతుకుదామని చర్చ జరిగింది. ఏ రాష్ట్రంలో ఎన్ని సీట్లు ఉండాలా, ఏ ఫార్ములా ప్రకారం ఉండాలా, దేని ప్రాతిపాదికన ఇంకా మొదలు కాలేదు. అది మొదలు కాకముందే ఈ రకమైన గగ్గోలు పెడుతున్నారు.
అంటే ఇక్కడ మీరు కూడా కొన్ని అనుమానాలు క్రియేట్ చేస్తున్నారు. దక్షిణాదిలో సీట్ల సంఖ్య తగ్గదు అని చెప్తున్నారు, కానీ పెరిగేటువంటి అవకాశం మాత్రం లేదని చెప్పట్లేదు కదా.
మీరు ఒక విషయం అండి, ఇంకోటి నేను పెరుగుతలేదు తగ్గుతలేదని చెప్పడానికి నేను delimitation కు ఫైనల్ దాన్ని చేసేటటువంటి వ్యక్తిని కాదు. అక్కడ అధికారికంగా క్యాబినెట్ ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరు మంత్రులు క్యాబినెట్ లో ఉన్నారు, బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు.
కాదు, బట్ మీ దగ్గర నుంచి సంకేతాలు పంపించడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
ఈ రోజు వాళ్ళకి అధికారికంగా ఏం సమాచారం లేదు, ఏం జరిగేది ఉన్నదని అధికారికంగా సమాచారం లేనప్పుడు ఆ విషయం మీద గగ్గోలు పెట్టి అనవసరంగా మాట్లాడి వీళ్ళంతా చేస్తున్నటువంటి డ్రామాలు ఏంటంటే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది, తమిళనాడులో స్టాలిన్ విఫలమైండు, విఫలమైన వాళ్ళంతా వీళ్ళకు కూడా తోడు టీఆర్ఎస్ వాళ్ళు కలిసిండ్రు కాంగ్రెస్ వాళ్ళకు తెలంగాణలో. వాళ్ళకేం లేదు, ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ఈ రాష్ట్రంలో వాళ్ళకు పని లేదు. ఈ అధికారం ఏ రకంగా నిర్వహించాలా?
శంకర్ గారు, తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర మంత్రులుగా ఉండి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేకపోవడమే ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం, వాళ్ళ సమాధానం చెప్పలేకపోవడమే బాధాకరమైన విషయం.
కాదు కాదు కాదు, ఇన్ఫర్మేషన్ కాదు.
ఇప్పుడే పరిస్థితిలో ఉంటే రేపు పొద్దున delimitation అయితే ఆయనతో కూడా పట్టించుకునే అవకాశం ఉంటుంది కదా తెలంగాణ నుంచి దక్షిణాది.
మీరు నేను మాట్లాడిన మీరు నేను మాట్లాడిన మాటల్ని వక్రీకరిస్తున్నారు.
నుంచి.
మీరు నేను మాట్లాడిన మాటల్ని వక్రీకరిస్తున్నారు. అధికారికంగా ఎక్కడా కూడా ఇంకా చర్చ జరగలేదు అని చెప్తున్నా. అధికారికంగా ఎటువంటి షెడ్యూల్ విడుదల కాలేదు, అధికారికంగా ఎటువంటి ఫార్ములా రిలీజ్ కాలేదు, ఏ రకంగా చేస్తారో ఇంకా చెప్పలేదు. దానికన్నా ముందే మీరెందుకు విషబీజాలు నాటుతున్నారు అని ఆ పార్టీలను అడగదలుచుకున్నాం. ఎక్కడా కూడా ఇప్పుడు ప్రభుత్వం ఒక విషయం మీద నిర్ణయం తీసుకున్న తర్వాత లేదా ఆ దిశగా ప్రయాణం సాగుతున్నదని తెలిసిన తర్వాత అధికారికంగా వచ్చినటువంటి కాగితం చూసేదన్నా మాట్లాడే ప్రయత్నం చేయాలి. కానీ సోషల్ మీడియా వార్తలతోనో ఇంకో దాంతోనో వీళ్ళు మాట్లాడితే దానికి మేము స్పందించాల్సిన అవసరం లేదు.
Right
Stalin అటువంటి నాయకుడు మీకు తెలుసు, స్టాలిన్ అటువంటి నాయకుడు ఈ దేశ ప్రజలకు ప్రాంతాల పేరు మీద చిచ్చు పెట్టి విషబీజాలు నాటేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఒకానొక సందర్భంలో మా రాష్ట్రమే వేరే దేశం కావాలని కోరినటువంటి వ్యక్తులు, ఈ వ్యక్తులు ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా మాట్లాడేటటువంటి వ్యక్తులు
right right right.
Srikanth గారు,
ఎప్పుడు కూడా వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలా, ఉన్నటువంటి విలువలని పోగొట్టాలని వాళ్ళు మాట్లాడతారు తప్ప వాళ్ళకు రాజకీయాలు తప్ప ఇంకోటి ఏముండదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పాల్ శంకర్ గారు 1 సెకండ్. యా, పాల్ శంకర్ గారు 1 సెకండ్. రవిచంద్ర గారు టైం ఎక్కువ ఇవ్వలేను. రవిచంద్ర గారు మీ వర్షన్ ఏంటి?
సార్, ఇప్పుడు బీజేపీ నాయకులకు సంబంధించి ఏం మాట్లాడుతున్నారంటే ఇప్పటి వరకు delimitation పైన ఎటువంటి మాకు అధికారికంగా ఉత్తర్వు రాలేదు, దీనికి ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా ఎలాంటి డిసిషన్ తీసుకోవాలని చెప్తున్నారు. అలాంటప్పుడు ఈ బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ రోజు జరిగిన అఖిలపక్ష మీటింగ్ మీద అంటే వీళ్ళు వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా.
నేను అదే అడగబోయానండి.
ఒక రాజకీయ ఇప్పుడు ఒకటి.
అలాంటి ఉద్దేశం లేనప్పుడు, అలాంటి ఆర్డర్ రానప్పుడు ఎందుకు ఈ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఉన్న ఎంపీలు అయితేంది, మంత్రులు అయితే ఎందుకు వ్యతిరేకిస్తున్నట్టు?
రైట్ రైట్ రైట్.
దానికి అవసరం లేదు కదా.
శంకర్ గారు ప్లీజ్ రెస్పాండ్. పాల్ శంకర్ గారు.